హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చెప్పబోయే కథ పేరు శివుడు మరియు మత్సర దానవుడు. ఒకప్పటి కాలంలో మత్సర అనే ఒక శక్తివంతమైన దానవుడు ఉండేవాడు. అతని శక్తి గురించి అతనికి చాలా గర్వం. ప్రజలను, ఋషులను భయపెట్టడం అతనికి అలవాటు. నన్ను ఎవరూ ఓడించలేరు అని ఎప్పుడూ ధీమాగా చెప్పేవాడు. మత్సరుడి దౌర్జన్యాలకు ఇబ్బంది పడిన ప్రజలు దేవతల శరణు వెళ్ళారు. దేవతలు అతన్ని ఓడించేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడు వారంతా కలిసి శివుడి వద్దకు వెళ్ళి, ప్రభూ, మత్సర దానవుడు మాకు చాలా కష్టాలు తెచ్చిపెడుతున్నాడు, దయచేసి మమ్మల్ని రక్షించండి అని ప్రార్థించారు. శివుడు దేవతల వినతి విని, నేను మీకోసం మత్సరదానవుడిని శిక్షిస్తాను అని అన్నాడు. అందుకు తగిన ఏర్పాట్లు చేసుకొని సాధారణ మనిషిలాగా రూపం ధరించి మత్సరుడి వద్దకు వెళ్ళాడు. మత్సరుడు ఆ మనిషిని చూసి, నీకు నా దగ్గర రావడానికి ఎంత ధైర్యం, నువ్వు నన్ను ఓడిస్తానని అనుకుంటున్నావా అని అహంకారంగా అన్నాడు. శివుడు నవ్వుతూ, అవును, నేను నిన్ను ఓడించడానికి వచ్చాను అని బదులిచ్చాడు. నన్ను ఓడిస్తావా అంటూ మత్సరుడు పెద్దగా నవ్వాడు. నాకు వందల రాక్షసులు కూడా ఏమీ చేయలేకపోయారు, నీ వల్ల ఏమవుతుంది అని అన్నాడు. ఇద్దరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధం మొదలైంది. మత్సరుడు తన బలంతో శివుణ్ణి ఎదుర్కొనడానికి శక్తివంతమైన దెబ్బలు వేశాడు. కానీ శివుడు సులభంగా వాటిని తిప్పికొట్టాడు. యుద్ధం గంటల తరబడి సాగింది. మత్సరుడు బలహీనపడ్డాడు, అలసిపోయాడు. అంతలో శివుడు ఒక్క క్షణంలో తన శక్తితో మత్సరదానవుడిని నేలకూలేలా చేశాడు. మత్సరుడు గర్వం వదిలి శివుని పాదాల దగ్గర పడిపోయాడు. ప్రభూ, నా గర్వం నాకు తగిన శిక్ష తెచ్చిపెట్టింది, దయచేసి నా తప్పును క్షమించండి అని ప్రార్థించాడు. శివుడు దయతో, గర్వం నిన్ను నాశనం చేస్తుంది, ఇక ముందు గర్వం లేకుండా సన్మార్గంలో జీవించు అని సూచించాడు. కథ సమాప్తం.